Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీలకైనా, మండీలకైనా, హలీంలకైనా చాలా టేస్ట్నిస్తుంది. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ని చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆనియన్స్ చాపర్ని తీసుకుంటున్నాను. ఇలాంటి గ్రేటరు ఉంటే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకోవడం చాలా ఈజీ. ముందుగా 4 ఉల్లిగడ్డలు తీసుకుంటున్నాను. ఇక్కడ ఎర్ర ఉల్లిగడ్డల్ని వాడుతున్నాను నేను. ఇప్పుడు అన్ని ఆనియన్స్ని కూడా ఇలానే కట్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇలాంటి గ్రేటర్తో ఉల్లిపాయల్ని ఇలా చాప్ చేసుకోవాలి. ఇలాంటి గ్రేటర్ లేకపోతే చాక్తోటైనా కట్ చేసుకోవచ్చు. కానీ అన్ని ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ ఆనియన్స్ని సన్నగానే కట్ చేసుకోవాలి. అన్ని ఆనియన్స్ని ఇలా తీసుకోవాలి. అన్ని ఉల్లిపాయలు కూడా సేమ్ సైజు రావాలి. ఉల్లిపాయలన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత ఇలాంటివి మిగులుతాయి. ఇవి ఇందులోకి వాడుకోవద్దు, వేరే కర్రీస్లోకి వాడుకోవచ్చు. నెక్స్ట్ వీటిని ఫ్రై చేసుకోవడానికి అడుగు మందం ఉన్న పాత్రను తీసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులోకి సరిపడ నూనె తీసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ని ఆయిల్లో వేసుకొని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిలో పచ్చి పోయే వరకు కలుపుతూ వేయించుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, బ్రౌన్ కలర్ రావడం స్టార్ట్ అయింది. చూపు తిప్పకుండా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ రావడం స్టార్ట్ అయింది కాబట్టి కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. నీరంతా పోయి ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ రాగానే తీసేసుకోవాలి. టిష్యూ ఉన్న ప్లేట్లో కన్నా న్యూస్ పేపర్లో కన్నా తీసుకుంటే సరిపోతుంది. ఈ నూనె మొత్తం పేపర్ పీల్చుకున్న వరకు పక్కకు తీసుకుంటే సరిపోతుంది. అంతే, ఫ్రైడ్ ఆనియన్స్ రెసిపీ రెడీ. ఎంతో ఈజీగా మన ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోయినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.